నమస్తే. ఈరోజు మంచి హార్వెస్ట్తోనైతే మీ ముందుకు వచ్చానండి. చూస్తురు కదా, మన కూరగాయలు చాలా చాలా అయితే బాగున్నాయి. అంటే నేను బాగున్నాయని కాదు, కానీ మీరు కూడా బాగున్నాయని అయితే చెప్పాలి. ఇక వంకాయలు బాగున్నాయండి, తీసుకుందాము. ఈరోజు కొన్ని టమాటాలు వచ్చినాయి, బెండకాయలు వచ్చినాయి, బెండకాయలు ఉన్నాయి. మనకు వచ్చిన ఉన్న కూరగాయలు ఇవే కదండి. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులే, గుత్తులు గుత్తులు. మనకు సరిపోని వస్తే చాలండి, లావుగున్నాయే తెంపుకుందాం. పది చెట్లు పెట్టుకున్నామండి పొడుగు వంకాయలు, అవి బాగానే వచ్చినాయి మనకు. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, కాయలు బెండకాయలు ఉన్నాయండి. మనకు ఫస్ట్ టమాటా వచ్చిందండి, ఫస్ట్ సారి కాసిన టమాటాలు ఎంత బాగున్నాయో చూడండి. కచ్చిగా ఉన్నాయి, రెండు అయితే పండినాయి, అక్కడ సైడ్ ఇంకా ఉన్నాయి. బెండకాయ, వంకాయ చూసినావా? చూడండి ఎంత లావు ఉందో బెండకాయ, ఇది వంకాయ. ఇలాంటి వంకాయలు చట్నీ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. ఇక్కడ కానొస్తున్నాయి వంకాయలు. లావు లావు వంకాయలు చట్నీ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. బీరకాయ బాగుందండి, ఇక్కడ తీసుకుందాము. ఇక్కడ సైడ్లో బెండకాయలు ఉన్నాయి, తీసుకుంటాం. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, తీసుకుందాము. ఈ పండుగ కొట్టేసి వంకలు వంకలు అవుతున్నాయండి. త్రీ ఫీట్ సొర. కాకరకాయలు చూడండి దడ్డగుచ్చినట్టు ఎట్లా ఉన్నాయో, అవన్నీ తెంపుకుందామండి. నాకు చిక్కుడుకాయలు బాగున్నాయండి, ఇక్కడ కట్ చేసుకుందామా.
నేను ఈ ఈ చెట్టు పెట్టుకోక ఎర్ర చెట్టు పెడితే అది కాస్తుంది అనుకున్నా, అది తీగవారడే ఉంది కానీ కాస్తలేదండి. ఇదైతే మొన్న పెట్టినా అప్పుడే కాసినాయి. ఇది మనము గెలెలు గెలెలే కట్ చేసుకోవాలి. ఈ పుల్లలు ఉంచినా మనకు చెట్టుకు ప్రాబ్లము, గెలెలు గెలెలే తీసేసుకోవాలి. యాడికి దీని పుల్ల ఉందో ఆడికి తీసేయాలి. చెట్టుకు బరువు తక్కువ అవుతుంది, మనకు కాయలు మంచిగా వస్తాయి. ఈ పుల్లలు ఉంచినా మనకు ఇన్ని అయితే వచ్చినాయి. తీగ ఎంతో లేదండి, ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. పావు కిలోకి ఎక్కువే వచ్చినాయి. ఇక్కడ ఎర్ర బచ్చలు ఉంది. బంతిపూలు మూత్రం అక్కడక్కడ పెట్టిన పెస్ట్ కోసానికి. ఇక్కడ గోంగూర ఉందండి, కట్ చేసుకుందాము. ఎర్ర గోంగూర మేము బాగా తింటామండి. ఇది ఇది ఎంత వస్తే అంత మంచిగా ఉంటుంది. కిందంగా కిందంగా తీసేసుకుంటే ఇది పెద్దగా అవుతుంది. ఇది పెద్దగా అయ్యి బాగా వస్తుంది. ఇది చిన్నగా ఉంది, అక్కడ ఒకటి చిన్నగా ఉంది, ఇంత వచ్చింది. ఇక్కడ పెద్దగా ఉంది చూడండి. కొంచెం ఇది తీసేసుకుంటే మనకు ఇంకా లావుగా అవుతుంది. దీనికి ఎప్పటికప్పుడు బరువు తగ్గిస్తూ ఉంటే బాగా పెరుగుతుందండి కూర. కింద కింద కొమ్మలు తీసేయాలి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. చాలండి, నాలుగు చెట్లు ఉంటే మస్తు కూర. ఇంత డిస్టర్బ్ అవుతుందండి. చాలా పెద్ద పెద్దగా అయితే పచ్చిమిర్చి ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇందాక అక్కడ తీసిన, ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉందండి, తీసుకుందాము. ఇది ఇది చంద్రముఖి అండి. ఇగో పైన పైకి చూస్తున్నాయి కాయలు. ఇక్కడ కూడా చిన్న చిన్న చెట్లు బాగానే కాసినాయి కాయలు అయితే.
మనము పచ్చిమిర్చి తెంపుతుంటే తెంపుతుంటే చెట్టుకు జర ఇదవుతుందండి. మనం తెంపుతూ ఉండాలి కాయలు. ఇక్కడ సైడ్ ఇంకా వంకాయలు ఉన్నాయి, తెంపుకొస్తా. బుట్టి అక్కడ పెట్టి ఇక్కడ వచ్చిన కాయలు ఎక్కువ అయిపోయినాయి, పట్టుకోరాకుండా అయిపోయింది. ఇన్ని వచ్చినాయండి మన కూరగాయలు. ఎర్ర గోంగూర, ఎర్ర తోటకూర. ఎండ చూడండి, రాత్రి వర్షం వచ్చినట్టే. బెండకాయలు కేజీకి ఎక్కువ వచ్చినాయి, పచ్చిమిర్చి హాఫ్ కేజీకి ఎక్కువ వచ్చినాయి, వంకాయలు కేజీకి ఎక్కువ వచ్చినాయి, కాకరకాయలు పావు కేజీ వచ్చినాయి, బీరకాయలు పావు కేజీ వచ్చినాయి. చూడండి, వంకాయలు మాత్రం భలే లావు లావుగున్నాయి. టమాటాలు మనకు ఫస్ట్ సారి వచ్చిన టమాటా. చిక్కుడుకాయ కూడా పావు కేజీకి ఎక్కువ వచ్చింది. గెలలు గెలలే ఉంది కాబట్టి బాగా గింజతోని కూడా ఉంది. వంకాయ హాఫ్ కేజీకి ఎక్కువ వచ్చింది, పొడుగు వంకాయ. ఇది కేజీ వచ్చింది. ఇవండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కష్టపడ్డ ఫలితం బాగానే ఉందండి. ఈ ఇది ఈ హార్వెస్ట్తో నాలుగు హార్వెస్ట్లు అయినాయి మాకు, మంచిగా అయితే వచ్చినాయి. ఉంటానండి, బాయ్ అండి.